డోలీ రహిత గ్రామాల లక్ష్యమైన మంత్రి అచ్చెన్నాయుడు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేసిన మంత్రి సంధ్యారాణి, జిల్లాలో పర్యటించిన రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రెండేళ్లలోగా డోలీ రహిత గ్రామాలు కావాలని, ప్రతి గ్రామానికి ఆటో, అంబులెన్స్ వెళ్లేలా రహదారులు వేయాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి అచ్చెన్నాయుడు అధ్యక్షతన జిల్లా సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 200కు పైగా రహదారులు లేని గ్రామాలకు రహదారులు వేయడం జరిగిందన్నారు. మిగిలిన 284 గ్రామాలకు రానున్న రెండేళ్లలోగా రహదారులు పూర్తి చేయాలని PR మరియు ట్రైబల్ వెల్ఫేర్ శాఖల ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. పాచిపెంట మండలంలో అన్నదాత సుఖీభవ PM Kisan రెండో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగిందని, అందులో భాగంగా ఇప్పటికే రెండు విడతల్లో 14,000 రూపాయలు జమ చేసినట్లు చెప్పారు. మరో 3 మాసాల్లో మళ్లీ మూడో విడత కింద 6,000 రూపాయలను అందజేసి మొత్తంగా 20,000 రూపాయల్ని అన్నదాతకు మదుపుల నిమిత్తం అందిస్తున్నట్లు వెల్లడించారు. గిరిజనుల జీవనోపాధిని మరింత మెరుగుపరచుటకు అన్ని శాఖలు తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభారీ ఆఫీసర్ డాక్టర్ సుజాత శర్మ సూచించారు. గిరిజన గ్రామాల్లో నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులపై శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా వారి జీవనోపాధి మరింత మెరుగుపడుతుందన్నారు. అదేవిధంగా గిరిజనులు పండిస్తున్న అటవీ ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని, FPO గ్రూపులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలన్నారు. అటవీ ఉత్పత్తులకు అధిక దిగుబడి వచ్చేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. విద్యార్థి దశలోనే వ్యక్తిగత పరిశుభ్రత పట్ల పిల్లలకు అవగాహన కల్పిస్తున్నట్లు జిల్లా collector doctor N Prabhakar Reddy central review mission బృందానికి తెలిపారు. జిల్లాలో జాతీయ ఆరోగ్య కార్యక్రమాల అమలు తీరును, వాటి ప్రగతిని పరిశీలించి సమీక్షించేందుకు సెంట్రల్ రివ్యూ మిషన్ బృందం జిల్లాలో పర్యటించింది. జిల్లాలో వ్యక్తిగత పరిశుభ్రత లోపం కారణంగా ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నట్లు గుర్తించడం జరిగిందని, దీనికి విద్యార్థి దశలోనే వ్యక్తిగత పరిశుభ్రత పట్ల అవగాహన అవసరమని గ్రహించి జిల్లాలోని ప్రతి అంగన్వాడీ, పాఠశాల, కళాశాలల్లోని విద్యార్థులకు ముస్తాబు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని కలెక్టర్ వివరించారు. డిసెంబర్ 13వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు పార్వతీపురం మన్యం రెండవ అదనపు జిల్లా జడ్జి ఎస్ దామోదరరావు తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో కేసులను ఇరువురి అంగీకారంతో రాజీ చేయడం జరుగుతుందన్నారు. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలిపారు. సివిల్, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, మోటార్ ప్రమాద పరిహార కేసులు, ఇతర వివాదాలను జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో పరిష్కరించడం జరుగుతుందని వివరించారు. 2025 జనవరి 1వ తేదీ నుంచి నవంబర్ వరకు ఒక్క అట్రాసిటీ కేసు కూడా నమోదు కాని జిల్లాగా పార్వతీపురం ఉండడం గర్వకారణమని రాష్ట్ర SC commission chairman KS Jawahar పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో SC ST atrocity కేసులపై జిల్లా అధికారులతో సమీక్షించారు.
సీతానగరం మండలం జోగంపేట గురుకుల పాఠశాలను పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్రతో కలిసి తనిఖీ చేశారు. విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని, ఎప్పటికప్పుడు వైద్య తనిఖీలు చేయించాలని ఆదేశించారు. కేంద్ర పథకాల అమలులో ఖచ్చితమైన పురోగతి చూపించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అధికారులు ఆదేశించారు. జిల్లాలో అమలవుతున్న కేంద్ర సంక్షేమ పథకాల వల్ల ప్రజలకు లాభం చేకూరే విధంగా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. పథకాల అమలులో పారదర్శకత, వేగం, నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమం, గ్రామీణ అభివృద్ధి, గృహ నిర్మాణం, ఉపాధి హామీ, ఆరోగ్యం మరియు విద్యా రంగాల్లో కేంద్ర పథకాల ప్రగతిని నిరంతరం పరిశీలించి లోపాలను సకాలంలో సరిచేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. గిరిజన ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. రైతులు పండించిన ధాన్యాన్ని తమకు నచ్చిన మిల్లులకు పంపుకోవచ్చని పార్వతీపురం సబ్ కలెక్టర్ ఆర్ వైశాలి స్పష్టం చేశారు. రైతు సేవా కేంద్రాల సిబ్బంది బాధ్యతగా పనిచేయాలని సూచించారు. నిర్లక్ష్యం వహిస్తే సహించబోమని, చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.